ఇప్పుడు హై నెక్ బ్లౌజ్ను ఎలా కట్ చేయాలో చూపిస్తున్నాను చూడండి. థర్టీ త్రీ ఇంచెస్ బ్లౌజ్ నేను బ్లౌజ్ని పెట్టే కట్ చేస్తా, అంత టేప్ ఎక్కువ యూజ్ చేయ. ఎలా కట్ చేయాలో చూడండి. ఫస్ట్ కిందికి ఒక లైన్ లైన్ డ్రా చేసిన, ఎందుకంటే కుట్టు చూడండి, ఒకటి ముందు కుట్టు కోసము వదిలేసినాం కదా, దానికోసం ఒక డ్రా చేసి పెట్టేసిన ముందే. అక్కడ నుండి ఇది హైట్ హైట్ అన్నది ఈ డ్రా చేసిన దగ్గర నుంచి ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకోవాలి. ఇది హై నెక్ చుట్టుకొలత, హైట్ చూసినాం కదా. నెక్స్ట్ చుట్టుకొలత, చుట్టుకొలత అన్నది చూడండి. కుట్లు ఇది డాట్స్ కోసం అని వదిలేసిన, ఒక కరెక్ట్ కుట్టు ఒకటి ఎక్స్ట్రా కుట్టులది. ఇది చుట్టుకొలత అయిపోయింది, హైట్ అయిపోయింది. ఇప్పుడు ఈ చుట్ హైట్ దగ్గర ఒక లైన్ డ్రా చేసేస్తున్నాను. ఇక్కడ ఎన్ని ఇంచులు ఉందో అక్కడ అన్ని ఇంచులు ఉందా ఒక్కసారి చూసుకుందాం. మళ్ళీ లైన్ అన్నది క్రాస్ వస్తే బ్లౌజ్ క్రాస్ క్రాస్ ఉంటుంది. ఫోర్టీన్ అండ్ హాఫ్, ఫిఫ్టీన్కి రెండు. ఇది చుట్టుకొలత అయిపోయింది, ఇది హైట్. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి టేప్ అన్నది ఇక్కడ కంపల్సరీ యూజ్ చేయాలి. ఇప్పుడు ఈమె నాకు నార్మల్ బ్లౌజ్ ఇచ్చింది. ఈ బ్లౌజ్ ఇచ్చి నాకు హై నెక్ బ్లౌజ్ కుట్టు, ఫస్ట్ ఇదే బ్లౌజ్ కుట్టించుకోలేను నేను ఎప్పుడు, ఒకటి కుట్టండి చూద్దామని ఇచ్చింది. దీన్ని ఇప్పుడు ఎలా కట్ చేయాలో చూద్దాము. దీన్ని ఎట్లా తీసుకుందాం మరి. ఇది నేను ఆమెను చూసిన ఆమెను చూసిన కాబట్టి నేను ఇంత పెట్టాలని నాకు తెలిసింది. ఆమె నా అంతనే ఉంది, ఇంచుమించు నా అంతనే ఉంది కాబట్టి నేను సెవెన్ పెట్టుకుంటా అని డిసైడ్ అయినా. వాళ్ళని చూడలేమనుకోండి, మన బ్లౌజ్ హైట్ని బట్టి చుట్టుకొలతను బట్టి పెట్టుకోవచ్చు. ఇది నార్మల్ నెక్ అయితే ట్వెల్వ్ ఉంది, ట్వెల్వ్ ట్వెల్వ్ అండ్ హాఫ్ వరకు ఉంది షోల్డర్. ఇది నార్మల్ అయితే మనం ఇది దానికంటే ఎక్కువనే పెట్టుకుంటాము. ఎక్కువ మటుకు హై నెక్ ఎక్కువనే పెట్టుకుంటాం కాబట్టి నేను సెవెన్ పెడుతున్నా, సెవెన్ పెడుతున్నా. చూద్దాము ఇది మంచిగా వస్తే మళ్ళీ ఒకటి ఇస్తా అన్నది. ఇది ఫస్ట్ నేను ఇది సెవెన్ ఇంచెస్ పెట్టినా. సెవెన్ ఇంచెస్ పెట్టిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి నేను త్రీ ఉంచుతున్నా.
ఇది త్రీ ఇంచెస్ ఉంచుతున్నా. ఇక్కడ నుంచి ఇది ఫోర్ వరకు ఉంటుంది. నాలుగు మూడు ఏడు అవుతుంది కదా. ఇప్పుడు ఇది సెవెన్ ఉన్నప్పుడు ఇది కూడా సెవెన్. ఇది ఆటోమేటిక్గా ఇక మనం ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇది అది ఎంత ఉందో, షోల్డర్ ఎంత ఉందో చంక కూడా అంతే తీసుకుంటాం ఎప్పుడు కానీ అంతే తీసుకుంటాము. ఇప్పుడు నేను నార్మల్గా దీన్ని ఇది చంక ఇది ఎంత ఉందో ఒక్కసారి చూసుకుంటున్నాను. టెన్ అండ్ హాఫ్ ఉక్కు పట్టి దగ్గర చూసిన టెన్ అండ్ హాఫ్ ఉంది. చూద్దాం ఇది కూడా మరి ten and half ten and half ఒకటి పెట్టిన టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఇది ఎక్కువ మట్టుకు హై నెక్కు దీనికి అంత సేమ్ ఉండదు. నేను నార్మల్గా పెట్టినా ఇది కరెక్ట్ అయితే ఉంచుతా, లేకపోతే చూడండి ఇది ఇంత క్రాస్ రాదు. ఇప్పుడు ఇది కిందికి దిగింది కాబట్టి మనము అది పైన ఇక్కడ కాబట్టి ఇది టెన్ అండ్ హాఫ్ వచ్చింది. ఇది కిందికి దిగింది కాబట్టి ఇది ఇంతగా రాదు. ఓకేనా, ఇది ఇంతగా రాదు. నైన్. ఇప్పుడు ఇది నడుము ఎంతుందో చూడండి, ఇది నడుముది ఎంత ఉంది, ఎయిట్ అండ్ హాఫ్ ఉంది. ఎయిట్ అండ్ హాఫ్ ఉన్నప్పుడు ఇది నైన్ నైన్ అండ్ హాఫ్ వరకు పెట్టేసుకుందాం. అది టెన్ అండ్ హాఫ్ ఉంది కదా, ఒక ఇంచు తక్కువ, ఇంచుమించు నార్మల్ బట్టి షోల్డర్కి సిక్స్ వరకు పెడతాం. సిక్స్ అంటే ఎక్కడి వరకు వస్తుంది, ఇక్కడ వరకు ఇది సిక్స్. ఇప్పుడు సెవెన్ పెట్టింది, సిక్స్ వరకు వస్తే టెన్ అండ్ హాఫ్ ఉంది ఇది. కానీ కిందికి దిగిన కొద్దీ ఇక్కడ నడుము కిందికి తక్కువగా ఉంటది కాబట్టి తక్కువగా వస్తుంది అన్నట్టు. ఇప్పుడు నైన్ అండ్ హాఫ్ వేసిన, ఒక ఇంచ్ తగ్గించి టూ ఇంచెస్ ఖర్చు కోసం ఉంచిన. ఇప్పుడు దీన్ని వన్ అండ్ హాఫ్ ఇంచ్తోని ఇప్పుడు ఏమి ఉన్నట్టు కుట్టాలి. ఈ స్కేల్ అన్నది నేను యూజ్ చేస్తున్నాను చూడండి. ఈ స్కేల్ అన్నది నేను యూజ్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇటువంటి టైంలో ఈ స్కేల్ చాలా మంచిగా యూజ్ అవుతుంది చూడండి, ఈజీగా మంచిగా యూజ్ అవుతుంది. చంక రౌండ్కు నెక్కులకు ఈ స్కేల్ అన్నది బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కిందికి ఎంత దిగాలి అన్నది ఆమె ఏం చెప్పలేదు, నేనైతే త్రీ దించుతున్నా, త్రీ త్రీ అండ్ హాఫ్ వరకు దించుతున్నా.
Three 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 and half దించింది ఎగ్జాక్ట్గా త్రీ అండ్ హాఫ్ ఉంది. చూద్దాం మరి ఏమంటుందో. త్రీ అండ్ హాఫ్ దించినా మరీ పైకి అయితే పట్టేసినట్టు అవుతుందని దీన్ని ఇప్పుడు దీనికి ఈ స్కేల్ కూడా దీనికి కూడా చాలా యూజ్ అవుతుంది. ఈ లైన్లను బట్టి కరెక్ట్గా స్కేల్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ పెట్టాలి. ఇది నార్మల్ షేప్ అన్నది ఇలా చేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడు కానీ ఇది ఏంది ఈ హై నెక్కులకు ఇక్కడ ఇది మనం ఏదో ఎట్లా ఉందో మనం నార్మల్ నెక్కులకు ఈ లైన్ గీసినట్టు ఈ నెక్కులకు అలా ఉండదు, కొంచెం లోపల సైడ్ నుంచి రావాలి. ఈ లైన్ అన్నది ఇలా కొంచెం బయట నుంచి వచ్చి ఇది అన్నది నెక్, ఇది సంక్ అన్నది ఇలా రావాలి. ఇది ఒక్కటి మెయిన్ పాయింట్. అంత ఈజీ కరెక్ట్గానే ఉంటుంది కానీ ఇది ఒక్కటే ఇది మెయిన్ పాయింట్. ఇది త్రీ అండ్ హాఫ్ వరకు తీసుకుందాం, మళ్ళీ పైకి అయితే బాగా త్రీ అండ్ హాఫ్ మస్తు. ఇది చూడండి ఇలా కట్ చేసుకొని మనము సైడ్ కుట్టుకు అన్నది ఇలా గుర్తు పెట్టేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ అన్నది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. చూడండి వేడి అబ్బా ఫుల్ అయిపోతుంది, కట్ చేయడానికి వస్తలేదు. ఇది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ అన్నది క్రాస్ కటింగ్ కాదు, నార్మల్గా పెడుతున్నాను. ఏది అని చెప్పలేదు. కొందరు హై నెక్ కూడా క్రాస్గా పెట్టుకుంటారు.
కరెక్ట్గా క్లాత్ వేస్ట్ కాకుండా ఇలా పెట్టేసుకున్నాను. చుట్టూ డ్రా చేసేసుకోవాలి. చుట్టూ ఇలా డ్రా చేసుకుంటున్నాను. దీనికి కూడా క్రాస్ పట్టి అన్ని పెడుతున్నాను.
లేవు బియ్యము. సునీత.
ఇది చుట్టూ ఇది ఇప్పుడు మొత్తం చుట్టూ ఇలా గీసేసుకున్నాను. గీసుకున్న తర్వాత ఈ స్కేల్తో నెక్స్ట్ ఇది ఇప్పుడు లోతు తీస్తాం కాబట్టి లోతుకొని కొంచెం లోపల నుండి కొంచెం ఇలా రావాలి. నెక్స్ట్ ముందు నెక్కుకు ఇంత మంచిగా డ్రా చేసి దీనికి ముందు నెక్కు కొంచెం కిందికి డీప్ వదులుతాం కాబట్టి పెట్టిన అందాజకు మరి ఎంత పెట్టాలో చూస్తాం. దీన్ని బట్టి కొలత కొలుతాం.
ఇది నెక్కు. నెక్స్ట్ క్రాస్ పట్టి, క్రాస్ పట్టి అన్నది ఇలా వస్తుంది. ఆల్రెడీ టూ ఇంచెస్ మైనస్ చేసేసి ఒక లైన్ డ్రా చేసేస్తున్నాను. టూ ఇంచెస్ మైనస్ చేసేసి డ్రా చేసిన. చేసిన తర్వాత ఎందుకంటే క్రాస్ పట్టి వేస్తాం కాబట్టి నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంచుతున్నాను, తీసేస్తాను. వన్ అండ్ హాఫ్ ఇంచ్ కరెక్ట్గా. ఇది అన్నది ఇది మిడిల్ ప్లేస్. మిడిల్ ప్లేస్లో కొంచెం కిందికి దిగుతున్నాను నేను, ఆమెను చూసిన కాబట్టి చెస్ట్ పాయింట్ ఇలా. ఇది ఫ్రంట్ పార్ట్కు నేను పెట్టుకున్నాను. ఈ లైన్ కంటే కొంచెం కిందికి దిగిన చెస్ట్ ఎక్కువగా ఉందని. ఇప్పుడు ఇది వచ్చేసి నెక్కుని దీంతో గీస్తున్నాను, కొంచెం డ్రా చేస్తున్నా లైన్. లైన్ డ్రా ఇలా చేసేస్తున్నాను చూడండి. ఇది ఫ్రంట్ పార్ట్ చూడండి. డాట్స్ ఎలా పెట్టుకోవాలి ఒకసారి. ఇక్కడ నుంచి ఫోర్, ఇది ఈ మిడిల్లో ఈ ఫోర్ దగ్గర ఒక లైన్ తీసుకోవాలి. ఇది టూ అండ్ హాఫ్ వరకు పెట్టేసినాను. టూ అండ్ హాఫ్ ఇంకెక్కువనే ఉంది, త్రీ వరకు ఉంది. ఇప్పుడు ఇటు నుంచి ఇది వన్ ఇంచ్, ఇటు నుంచి ఇది వన్ ఇంచ్, సేమ్ నార్మల్ వాటికి ఉన్నట్టే.
ఇలా కటింగ్ చేసిన తర్వాత హైట్ తక్కువ కోసం హైట్ అంత వస్తుంది.
ఇది ఇప్పుడు ఇది ఇది అన్ని డాట్స్ డాట్స్
స్టార్.
ఇది నెక్ ఇలా కట్ చేసుకోవాలి. ఉంది కొంచెం ఇది ఎక్కువగా ఉంటుంది కాబట్టి నెక్ కొంచెం ఇది ఇలా తగ్గిస్తే జారదన్నట్టు. ఉన్న పాయింట్ కంటే కొంచెం హాఫ్ ఇంచ్ పాయింట్ను ఇలా తగ్గించి కట్ చేసుకోవాలి. క్లాత్ వేస్ట్ కాకుండా చూడండి ఎలా కట్ చేస్తున్నాను. క్లాత్ అస్సలే వేస్ట్ కావద్దు. ఇది ఫ్రంట్ భాగం, అది ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, బ్యాక్ అయిపోయింది, ఫ్రంట్ అయిపోయింది. అర్థమైంది అనుకుంటున్నాను. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి చేయండి. మార్కర్ చూడండి, హ్యాండ్ ఈజీ మెథడ్ ఇది, నేను చెప్పేది చాలా ఈజీ మెథడ్. వంక బట్టలు పడకుండా ఇది కరెక్ట్ కుట్టు సీదా ఉంచుకొని ఇలా కట్ చేసుకుంటే చాలా ఈజీ అనిపిస్తుంది. షేప్ చేయడానికి కూడా, షేప్ రాని వాళ్ళు కూడా షేప్ చేసుకోవచ్చు. మీరు చాలా మంది చేతి షేప్ను, క్రాస్ కుట్టు షేప్లను ఇలా ఇది కరెక్ట్ కుట్టుది పెట్టాము. మన కుట్టు కోసం ఉంచుకుంటాం కదా ఖర్చు, అది ఉంచుకున్నా. ఇది ఖర్చు ఎంత దిగిందో ఒకసారి చూద్దాం. బ్లౌజ్ని బట్టి త్రీ ఇంచెస్ కిందికి డౌన్ దిగిందా, ఎంత దిగిందో ఒక్కసారి చూద్దాం. చేతి దాన్ని బట్టి ఎంత వరకు దిగిందో సైజ్ బ్లౌజ్కు మనం కూడా అంతే పెట్టుకుంటాము. ఒక ఇంచ్ సమానంగా ఉంచుకొని షేప్ అన్నది ఇలా చేసుకోవాలి. కొంచెం కర్వ్ వస్తే చాలు. చూడండి హ్యాండ్ కర్వ్ ఎలా వచ్చిందో.
ఏం చేస్తే పని చేస్తావు?
నెక్స్ట్ లోతు, లోతు లోతు తీసేసాను. ముందు భాగంగా కుట్టు పెట్టుకున్నా, లేకపోతే ఇలా కుట్టు పెట్టుకున్నా పర్వాలేదు. ఇది లోతు. చూడండి, అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ నేర్చుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు క్రాస్ పట్టీలు చూద్దాము. నాలుగు ఒకేసారి వస్తాయేమో ఒక్కసారి చూద్దాం. వస్తాయి, నాలుగు పీసెస్ ఒకేసారి ఇలా పెట్టేసుకున్నాము. దీన్ని బ్యాక్ పార్ట్ పట్టుకొని ఇలా బెత్తెడు మీద బెత్ ఇటు బెత్తెడికి ఒకటి అంటే నాలుగేళ్ళు, ఇటు నాలుగేళ్ళు ఒక లైన్, నాలుగేళ్లకు నాలుగేళ్లకు ఒకటి లైన్ ఫస్ట్ డ్రా చేసుకున్నాం. దీనికి కరెక్ట్ పెట్టిన కదా కొంచెం తగ్గినా పర్వాలేదు, ఎందుకంటే దాటిపోతుంది కాబట్టి. ఇది ఇలా ఒక లైన్ గీసుకున్న తర్వాత ఒక వన్ ఇంచ్ పైన ఇక్కడ ఫోర్ మనము క్రాస్ పెట్టడం కదా, ఎట్లా కట్ చేసినా ఫోర్కి కదా, ఇది ఫోర్కి ఇక్కడ వన్ ఇంచ్ పైన చూడండి. ఇది ఇప్పుడు ఇలా షేప్ అన్నది ఇలా చేసి ఇది క్రాస్ పట్టి యొక్క షేప్. ఇది క్రాస్ పట్టీలు మధ్యలో కట్ చేసుకోవాలి. ఇది క్రాస్ పట్టీ. చూడండి, మెయిన్ పార్ట్ మెయిన్ పార్ట్ ఎలా తీయాలో ఒక్కసారి చూడండి. ఇప్పుడు లైన్స్ ఉన్నాయి, ఈ లైన్లో ఎట్లా తీసుకుందాం, అడ్డం వస్తాయా నిలువు వస్తాయా ఒక్కసారి గమనించి చూద్దాము. ఎట్లా ఏ తీద్దాము. అసలైతే నిలువు ఉండాలి అంటారు కదా, మరి నిలువు ఉంటాయా ఉండవా ఒక్కసారి ఐరన్ చేసి ఐరన్ చేసిన తర్వాత అప్పుడు నీట్గా అనిపిస్తాయి, నీట్గా ఉంటాయి అన్నట్టు ఐరన్ చేస్తే. చూడండి పీసెస్ ఎలా సెట్ అవుతున్నాయో చూసి చూడండి. ఇలా పెడుతున్నాను, ఇట్లా వస్తలేదు, ఇట్లా పెట్టి చూస్తాను. ఈ పద్ధతి అయితే ఇలా వస్తుంది. చూడండి పీసులను ఇలా పెట్టేసుకున్నాను నేను. ముందు క్రాస్ పట్టీలు ఇందులో తీద్దాం. చూడండి, ఇది బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ అయిపోయింది. చూడండి, అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.